అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. మేషరాశి వారి గురించి తెలుసుకుందామండి. మేషరాశి వారికి జూన్ ఇరవై ఇరవై ఒకటి తారీఖులలో మీకు జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకోండి. నిజంగా చాలా ఆశ్చర్యపోతారు, అంతేకాకుండా ఆనందిస్తారు. మరి మేషరాశి వారికి ఇప్పుడు మనం మేషరాశి వారి గురించి ఈ మూడు రోజులలో వీరి జీవితంలో ఎలా ఉండబోతుందో క్షుణ్ణంగా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకైతే పూర్తిగా ఏం చెప్తున్నామనేది అర్థమవుతుంది. మరి మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశి వారికి చాలా మంచి లక్షణాలు ఉన్నాయి. అంతేకాకుండా ఎదుటి వ్యక్తులను వారి యొక్క మనస్తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నటువంటి మంచి మనసున్నటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. అయితే వీరికి గత కొంతకాలంగా ఎన్నో సమస్యలున్నాయి. ఈ రాశిలో ఉన్నటువంటి మంచి గుణాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈ రాశి వారు మంచి మనస్తత్వాన్ని కలిగిన వారు. అంతేకాకుండా చాలా అందంగా ఉంటారు చూసేందుకు. తెలివితేటలు, ధైర్యం కూడా వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. ఇక వీరికి ఎంతైతే కోపం ఉంటుందో అంతే ప్రేమ కూడా ఉంటుంది. అందరితో కలిసిమెలిసి ఉండాలని చెప్పి అనుకుంటుంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరికి జాలి గుణం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. వీరు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను అనుభవించారు. ఇప్పుడు నటువంటి కష్టాలు, బాధలేమి వీరికి కొత్త కాదని చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వారికి ఈ మూడు రోజుల్లో అదృష్టం అనేది వరించబోతుంది. మంచి శుభవార్తలు వింటారు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మూడు రోజులలో మీకు తప్పకుండా కనిపిస్తుంది. ఏ పని చేసినా కూడా మాకు లాభాలు రావటం లేదు చెప్పి అనుకున్న వారికి ఈ మూడు రోజుల్లో మీరు చేసినటువంటి ఏ పనికైనా కానీ మంచి లాభాలు అయితే రావడం చూస్తారు. డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి. కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని చెప్పుకోవాలి. మరి ఈ రాశి వారికి ఈ మూడు రోజులలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందామండి. వీరి మనసు చాలా ప్రశాంతంగా ఉండడానికి వీరు చేయాల్సిన పనులు కూడా తెలుసుకుందాం. మీరు అనుకుంటుంటారు అందరూ బాగుండాలి అని చెప్పి అనుకుంటుంటారు. అలాగే గొడవలు జరు జోలికి కూడా ఎక్కువ పెద్దగా పోరు. ఎవరైనా కానీ ఏదైనా అంటే అసలు దగ్గర మంచి వారికి చాలా మంచిగా ఉంటారు, చెడ్డ వారికి కూడా చాలా చెడుగా ఉంటారు. ఆత్మవిశ్వాసం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి మాటల్లో గొప్పతనం కూడా బాగా ఉంటుంది. ఎవరితో ఎలా మాట్లాడాలనేటువంటి బాగా తెలుసు. ఇక వీరు ఏదైనా కానీ పని చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేంత వరకు నిద్రపోరు. పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అనుకున్నటువంటి చాలా చక్కగా పూర్తి చేస్తారు. ఇక ఈ రాశి వారికి మూడు రోజులలో భగవంతుడి అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరికి తగినటువంటి అడ్డంకులన్నీ కూడా దూరం అవుతాయని చెప్పుకోవాలి. కొత్త పనులను ప్రారంభిస్తారు. ఆగిపోయిన పనులన్నీ కూడా చక్కగా పూర్తవుతాయి. ఇప్పటి వరకు ఎంతో ఎదురు చూస్తున్నటువంటి మీ కలలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పుకోవాలి. కాలం కలిసి వస్తుంది అంటారు కదా, అలా మీకు ఈ మూడు రోజులు కూడా బాగా కల కాలం కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. అదృష్టం అనేది మీ వెంటే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి వీరి బంధువులలోని ఇంకా చాలా ఎక్కువగా శత్రువులు ఉన్నారండి.
నా అనుకునే వాళ్ళు వీరు ఎప్పుడు కూడా మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం అనేది చేయరు, ఇక వీరి దగ్గర కూడా రారు. అయితే ఈ రాశి వారు ఏంటంటే స్వయంకృత అపరాధం చేసుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఏంటంటే శత్రువులను లేదంటే నా అనుకున్న వాళ్ళను ఎక్కువగా నమ్మేసి వీరి దగ్గర ఉన్నటువంటి విషయాలు లేదంటే వీరి దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీస్ విషయాల గురించి ఆర్థికపరమైన విషయాలన్నీ కూడా వారితో చర్చించేసి వారితో చెప్పకూడని విషయాలన్నీ కూడా చెప్పుకొని వారి చేతుల్లో మోసపోయినటువంటి విషయాలు చాలా ఎక్కువగా ఇది వరకు అంటే వీరి యొక్క స్వయంకృత అపరాధం వల్ల చేసుకున్నటువంటి పనులు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. అయితే ఇక మీదటైనా కానీ అటువంటి వ్యక్తులతో తప్పకుండా మీరైతే జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మీ ద్వారా అన్ని విషయాలు తెలుసుకున్న వారు ఎవరో కూడా ఖాళీగా అయితే ఊరుకొని ఉండరు. దాని ఏంటంటే మీకు ఏదో ఒక విధంగా రివర్స్లో చేయాలని చెప్పేసి ఉద్దేశిస్తుంటారు. అంటే మంచి వాళ్ళు అనుకోండి, మీరు మంచిగా బాగుంటే చాలని చెప్పి అనుకుంటారు. అవకాశవాదులు ఉన్నారనుకోండి, మీరు ఏదైనా ఒక పని చేస్తూ ఉన్నాము దానివల్ల ఒక రూపాయి మాకు వస్తుందని చెప్పి వారితో వీరితో లేదంటే మీకు పడని వాళ్ళతో శత్రువులతో లేదంటే బంధువర్గంలోనే మీకు శత్రువులు ఉన్నారనుకోండి, వాళ్ళతో పొరపాటున ఏదైనా ఒక విషయం చెప్పుకున్నారనుకుంటే ఇక దాన్ని వాళ్ళు ఏం చేస్తారంటే రివర్స్లో మీకే అది పెద్ద తలనొప్పిగా మారే విధంగా వాళ్ళు చేస్తారనమాట. కాబట్టి అటువంటి విషయాలను మీరు ఏదైనా ఆర్థిక ప్రయోజనంగా ఉండే విషయాలలో ఎవరితో కూడా చెప్పుకోకుండా షేర్ చేసుకోకుండా ఉండడమే మంచిది. అలాగే మీకు మీ యొక్క బలం బలహీనత గురించి కూడా ఎవరితో కూడా చెప్పకుండా ఉండడమే మంచిదని చెప్పుకోవాలి. ఎవరికైనా కానీ విరోధులకు మీ బలం గురించి చే తెలియడం మంచిది కాదు. అలాగే మీ బలహీనతల గురించి కూడా తెలియడం మంచిది కాదు. బలం గురించి తెలిస్తే మిమ్మల్ని ఆర్థికపరంగా దెబ్బతీస్తారు. బలహీనతల గురించి తెలిస్తే మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ భయపెడుతూ ఈ విషయాన్ని అలా చేస్తున్నాం ఇలా చెప్తాం అని చెప్పి భయపెడుతూ మిమ్మల్ని వాళ్ళు ఏదో ఒకటి మిమ్మల్ని ఎప్పుడు కూడా దిగదార్చేటువంటి ప్రయత్నాలు చేస్తారు. అలాగే నలుగురిలోనూ మీకు తక్కువగా చూస్తారు. కాబట్టి ఇటువంటి విషయాలు తప్పకుండా మీరు అప్రమత్తంగా ఉండాలి. ఇక పరమేశ్వర అనుగ్రహం మీ రాశి వారికి పుష్కలంగా ఉందండి. కాబట్టి ఈ రోజుల్లో మీరు తప్పకుండా శివ పూజ ఎక్కువగా చేసుకోండి. దీనివల్ల ఏంటంటే మీకు ఏదైనా చిన్నపాటి ప్రమాదాలు ఉన్నప్పటికీ కూడా ప్రమాదాలన్నీ కూడా తొలగిపోతాయి. జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. అనుకున్నటువంటి కోరికలు తప్పకుండా మీకు మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. జీవితంలో తిరగనేది ఉండదు. ఊహించినటువంటి ధనలాభాలు కూడా మీకు కలుగుతాయి. ఇంట్లో డబ్బుకు కూడా ఎటువంటి లోటు అనేది ఉండదు. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండడం చూస్తారు. జీవితం కూడా చాలా గొప్పగా ఉంటుంది. ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతుంది. మరిన్ని శుభవార్తలు కూడా వింటారు. ఇక ఈ రాశి వారు ఏంటంటే ఎంతో ప్రత్యేకతను సాధించుకున్న వారు కూడా ఆయా రంగాలలో మంచి పేరును గౌరవాన్ని పొందిన వారు కూడా ఎక్కువ మంది ఉన్నారు ఈ రాశి వారిలో.
అదృష్టం అనేది ఎప్పుడు కూడా మిమ్మల్ని వరించేలాగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అదృష్టం మిమ్మల్ని వరించాలంటే మీరు కూడా గొప్పగా ఏవో పెద్ద పెద్ద పనులు చేయాల్సి అని చెప్పి లేదు, కానీ మీ స్థాయికి ఈ శక్తి మేరకు ఏ మంచి పనులు చేయడం వల్ల కూడా అదృష్టం అనేది మిమ్మల్ని వరిస్తుంది. ఇక మీరు గొప్పగా బ్రతుకుతుంటే మీ చుట్టూ ఉన్నవారు కొంతమంది అని చెప్పాం కదా, కొంతమంది వ్యక్తులు కూడా ఓర్వలేక మీ పైన కుళ్ళు కుతంత్రాలు కూడా పెంచుకున్న వారు ఉన్నారు. కాబట్టి మీపై ఉన్నటువంటి నరదిష్టిని కూడా మీరు తొలగించుకోవాలి. కాబట్టి జాగ్రత్తగా నరదిష్టి అనేది తొలగించుకునేందుకు చిన్న చిన్న పరిహారాలు పాటించండి. ఒకవేళ మీకు నరదిష్టి కనుక తగిలితే ఉదయం లేచిన వెంటనే ఉప్పుతో దిష్టి తీసేసుకొని బయటపడేయండి, లేదా కుంకుమ కలిపినటువంటి నీళ్లతో దిష్టి తీసుకొని బయటపడేయండి. దానివల్ల మీకు నరదిష్టి మొత్తం తొలగిపోతుంది, ప్రతికూల ప్రభావాలు తొలగిపోతాయి. ఇక ఈ రాశివారు ఈ మూడు రోజులలో కూడా మీకు వినబోతున్న శుభవార్తల విషయాన్ని కూడా తెలుసుకుందాం. మొట్టమొదటి శుభవార్త ఏంటంటే, ఎవరైతే కొత్త ఇల్లు కట్టుకోవాలి లేదంటే కొత్త స్థలం కొనాలని చెప్పి ఈ సంవత్సరంలో ఎవరైతే అనుకుంటారో అటువంటి వ్యక్తులు తప్పకుండా మీ సంవత్సరంలో అయితే మీరు కొత్త స్థలాన్ని కానీ లేదంటే కొత్త ఇంటికి సంబంధించినటువంటి చర్చలను జరుపుతారు. ఇక మరొక శుభవార్త ఏంటంటే, వివాహం కాని వారికి ఖచ్చితంగా వివాహం జరిగేటువంటి సూచనలు ఈ మూడు రోజులలో మంచిగా మీరైతే వివాహానికి సంబంధించినటువంటి విషయాలు చక్కగా మాట్లాడుకుంటారు. వ్యాపారస్తులు కూడా వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా మంచి లాభాలు వస్తాయండి. విద్యార్థులకు కూడా మంచి జీతం, మంచి భవిష్యత్తు ఉంది. అనుకున్నటువంటి అన్ని పనులు త్వరలో నెరవేర్చేలాగా ముందడుగు వేయబోతున్నారు. మంచి విద్య మీకు లభిస్తుంది. అలాగే విదేశాలకు వెళ్ళాలని చెప్పి అనుకున్న వారికి కూడా చక్కగా మీకైతే మూడు రోజులలో కలిసి వస్తుంది. ఇక ఇప్పటి వరకు వీరి జీవితం ఒక ఎత్తు అయితే ఇప్పటి నుండి మరొక జీవితం మరొకరని చెప్పుకోవాలి. ఎందుకంటే పరమేశ్వర అనుగ్రహం అనేది ఎక్కువగా మీ పైన ఉండబోతుంది. కాబట్టి మీ జీవితంలో అనేక మార్పులు జరుగుతాయి. ఈ మూడు రోజుల్లో ఇంట్లో ఎటువంటి గొడవలు పడకుండా ఉండడం, ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడం, అలాగే ఈ రోజుల్లో మీకు ధన లాభం కలుగుతుంది. కాబట్టి ఇంట్లో ప్రశాంతత లభించేలాగా మీరు చేయాల్సిన పనులు మౌనంగా ఉండడం, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళడం, అలాగే ఇంట్లో ప్రతినిత్యం కూడా ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవడం చేయండి. ఇష్టదైవ నామస్మరణ నామస్మరణ చేసుకుంటూ ఉండండి. పట్టిందల్లా కూడా బంగారం అవుతుందని చెప్పలేం, కానీ మీరు ఏదైనా పని చేస్తే దాంట్లో తప్పకుండా లాభం అయితే మీరైతే చూస్తారు. ఇక భవిష్యత్తు గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. జీవితంలో ఏదో ఒకటి సాధించాలనేటువంటి సంకల్పంతో ఎక్కువగా ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడుతుంటారు. అయితే ఈ మూడు రోజులు కూడా మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. కష్టానికి తగినటువంటి ఫలితం మీరు చూస్తారు. ఎవరిని కూడా మీరు మోసం చేయరండి. అనుకున్న వాళ్ళ కోసం మీరు ఏదైనా చేస్తారు. అలాగే ఎవరేం చెప్పినా కూడా వెంటనే నమ్మేస్తారు. కాబట్టి కొన్ని ఇటువంటి విషయాలు జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న విషయాలకు కూడా మీరు ఎంతో బాధపడతారు. కానీ వీళ్ళ కళ్ళలో గొప్ప తేజస్సు కూడా ఉంటుంది. ఇక మీకు తెలియనటువంటి ఏదో ఒక శక్తి మీలో దాగి ఉంటుంది. అదే మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఎలాంటి సమస్యలు వచ్చినా అస్సలు భయపడకండి. ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ముందుకు వెళ్ళండి. అలాగే పరమేశ్వర అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది కాబట్టి శివ పూజను ఎక్కువగా చేసుకోండి. శివాభిషేకం చేయించుకోండి. అలాగే శివాలయానికి వెళ్ళి చక్కగా ప్రదక్షిణలు చేసుకుంటూ ఉండండి. అలాగే ఈ మూడు రోజులు కూడా పసుపుతో కలిపినటువంటి అక్షింతలను బీరువాలో పెట్టుకోండి. దానివల్ల డబ్బు ఇంట్లో నుంచి పోకుండా ఉంటుంది. ధనం ఎక్కువగా నిలబడుతుంది. ఆగిపోయినటువంటి డబ్బులు కూడా వస్తాయి. ఇక మీ ఇంట్లో డబ్బుకు లోటు అంటూ ఉండదు. ముఖ్యంగా ఈ రాశివారు ఏ అలాగే జి హెచ్ అన్నటువంటి అక్షరంతో పేర్లున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారి వల్ల మీకు కొంచెం నష్టాలు, బాధలు కలిగేటువంటి అవకాశం ఉంది. అలాగే మీకు కలిగేటువంటి అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. అలాగే పరమేశ్వరుడి ఆశీస్సులు మీపై ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఏ పని చేసినా కూడా మీకు ఈ మూడు రోజులు కూడా బాగా కలిసి వస్తుంది. మీరు అనుకున్నట్టుగా జీవితం ఉంటుంది. మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే మాత్రం మీరు సోమవారమో లేదా బుధవారమో మొదలు పెట్టుకోండి. దానివల్ల మీకు ఇంకా బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు ఉండవు. మంచి లాభాలు వస్తాయి. అలాగే ఈ మూడు రోజులు ఆకుపచ్చ రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజులలో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు కూడా రావు. ఎరుపు, నలుపు, తెలుపు, గులాబీ, నీలం, పసుపు ఇవి మీకు అదృష్టపు రంగులు. ఒకటి, ఐదు, ఏడు ఇవి మీకు అదృష్టపు సంఖ్యలు. ఈ విధంగా అయితే ఏంటంటే ఈ మూడు రోజులు కూడా మీకున్నటువంటి ఒడిదొడుకులు, సమస్యలు ఇవన్నీ కూడా చిన్న చిన్నవి ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా చిన్న చిన్న సమస్యలు, ఒడిదొడుకులు లేకుండా ఎవరి జీవితం ఉండదు. కాబట్టి మీ లైఫ్లో కూడా చిన్నపాటి సమస్యలు కొంచెం మీకు ఒడిదొడుకులు ఉన్నటువంటి అవకాశాలు కూడా ఉన్నప్పటికీ జీవితం అనేది చాలా చక్కగా సాదా సీదాగా మూడు రోజుల్లో సాగిపోతుంది. ఇక ఉద్యోగపరంగా కూడా నిజాయితీగా మీరు నడవడానికి ఇష్టపడతారు కాబట్టి మీ నిజాయితీని గుర్తించి చక్కగా మీకైతే పై అధికారుల నుండి ప్రశంసల వర్షం దక్కుతుంది. అలాగే మీరు పనిచేసే చోట మీ నిజాయితీని గుర్తించిన కొంతమంది వ్యక్తులు మీ పై అధికారులకు మీ గురించి చెప్పడం వల్ల మీ ఉద్యోగపరంగా మీ కొంచెం ఎక్కువగా శాలరీ అనేది పెరుగుదల, అలాగే పై అధికారుల నుండి మీకు మంచి గౌరవం, ఉన్నత స్థితి కలుగుతుంది. ఇక అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు తెలియని తప్పులు కూడా మీరు చేసినటువంటి దాఖలాలు ఉన్నప్పటికీ ఆ తప్పులు మీరు చేయడం, ఆ రోజు మీరు బాధపడినప్పటికీ కూడా ఆ తప్పు అనేది మీరు చేసింది కరెక్టే అని చెప్పి తెలుస్తుంది ఈ మూడు రోజుల. అదే విషయానికి సంబంధించిన అయినా కావచ్చు. అలాగే కొంత మీరు ఎక్కువగా అప్పులు చేయడం వల్ల మీకు ఏర్పడినటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయని చెప్పుకోవాలండి. అలాగే ఎన్ని అప్పులు చేసినా మీ జీవితంలో మార్పు అనేది రావడం లేదని చెప్పి బాధపడేవారు మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోవడం శుభప్రదం.
ఇక మిమ్మల్ని ఎప్పుడు కూడా నీతి నిజాయితీ అని చెప్పి ఎప్పుడు అంటుంటారు కాబట్టి నిజాయితీని ఎప్పుడు కూడా విడిచిపెట్టకోరు కాబట్టి దైవబలం అనేది చాలా ఎక్కువగా ఈ రాశి వారిపై ఉంటుందని చెప్పుకోవచ్చు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి మరి అడుగులు వేస్తారండి. కాబట్టి మీకు మీరు ఆలోచించి తీసుకున్నటువంటి ప్రతి విషయం కూడా సక్సెస్ రేట్ను మీకు మరింత ఎక్కువగా తెచ్చిపెట్టేలాగా ఉపయోగపడుతుంది. అలాగే కొన్ని సందర్భాల్లో తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు కాబట్టి అది మంచిది కాదు. ఇక మూడు రోజుల్లో మీకు ధనం కూడా మీ చేతిలో అధికంగా ఉంటుంది. అంటే మీ అవసరాలకు సరిపడా ఉంటుంది. పట్టుదల కూడా ఎక్కువగా అధికంగా ఉండడం వల్ల మీరు అనుకున్నటువంటి ప్రతి పని కూడా చాలా చక్కగా అనుకున్న దానికంటే కూడా ముందే చేసేస్తారు. ఇక ఈ రాశి వారు ప్రతి ప్రయత్నం కూడా మంచి దిగ్విజయంగా మూడు రోజుల్లో పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. ఎదుటి వారిని కూడా మెచ్చుకుపోయేలాగా మీ పనితీరు ఉంటుంది. కర్తవ్య నిర్వహణలో ఉదయం లేని వారిగా కొంతమంది వ్యక్తులు కనిపిస్తారు. మీ యొక్క కర్తవ్యాన్ని మీరు అంత గౌరవిస్తారనమాట. కాబట్టి మీకు శత్రువులు కూడా అంత అధికంగా ఉంటారు. కాబట్టి శత్రువుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఆచితూచి ఉండడం మంచిది. కాబట్టి ఓవరాల్గా చూసుకున్నట్లయితే మీ రాశి వారికి ఈ మూడు రోజులు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా సాగడం ద్వారా మీ మనసు కూడా తేలిక పడుతుంది. కుటుంబ సభ్యులతో ప్రయాణాలు కూడా పడతాయి. కొన్ని కొన్ని ఏదైనా కానీ ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ అటెండ్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా అయితే మేషరాశి వారికి మూడు రోజులు కూడా ఉందండి. మరి మీకు అత్యంత శుభప్రదమైన రోజు. మీరు ఏ పని సాధించాలనుకున్నా అది విజయవంతం అవుతుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం, కొత్త ఒప్పందాలు చేసుకోవడం, కొత్త ప్రాజెక్టు మొదలు పెట్టడం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలాగే ఆదివారం మరియు గురువారం కూడా మీకు అనుకూలంగా రోజులే. ఆదివారం సూర్యుడికి సంబంధించిన రోజు. ఇది మీకు కీర్తి ప్రతిష్టలను మరియు ఆరోగ్యాన్ని అందిస్తుంది. గురువారం బృహస్పతికి సంబంధించిన రోజు. ఇది మీకు అదృష్టాన్ని మరియు ఆర్థిక అభివృద్ధిని కలిగిస్తుంది. ఈ రోజులలో మీరు చేసే పనులకు దైవానుగ్రహం తోడవుతుంది. శనివారం మీకు అంతగా అనుకూలమైన రోజు కాదు. కాబట్టి ఈ రోజున ముఖ్యమైన పనులను వాయిదా వేసుకోవడం మంచిది. తొమ్మిదవ సంఖ్య మీకు అత్యంత అదృష్ట సంఖ్య. ఈ సంఖ్య మీ రాశ్యాధిపతి అయిన కుజుడికి ప్రతీక. తొమ్మిదవ సంఖ్యతో పాటు ఒకటి, రెండు, మూడు మరియు ఐదు అంకెలు మీకు అదృష్ట సంఖ్యలు. మేషరాశి వారు తమ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను అధిగమించి విజయాన్ని సాధించడానికి కొన్ని పరిహారాలు పాటించడం చాలా ముఖ్యం. మీ రాశ్యాధిపతి అయిన కుజుడి అనుగ్రహం పొందడం ద్వారా మీరు మరింత శక్తివంతులు అవుతారు. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించి సింధూరం సమర్పించడం వల్ల మీకు ధైర్యం, శక్తి మరియు విజయం కలుగుతాయి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. ప్రతిరోజు ఓం శరణ్ భవ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీ జీవితంలోని అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. మంగళవారం రోజున కందిపప్పు దానం చేయడం వల్ల కుజదోషం తగ్గిపోయి ఆర్థికంగా బలపడతారు. మీరు ప్రతిరోజు ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీలో సానుకూల శక్తి పెరుగుతుంది. గాయత్రి మంత్రాన్ని జపించడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. సరైన నిర్ణయం తీసుకునే శక్తి లభిస్తుంది. ఎరుపు రంగు మీకు అదృష్టాన్ని ఇస్తుంది. కాబట్టి ముఖ్యమైన పనులకు వెళ్ళేటప్పుడు ఎరుపు రంగు దుస్తులు లేదా కనీసం ఒక ఎరుపు రుమాలు మీతో ఉంచుకోవడం మంచిది. పేదలకు, అవసరమైన వారికి అన్నదానం చేయడం వల్ల మీ పుణ్యఫలం పెరుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ఎర్రటి పూలతో పూజ చేసి పాయసం నైవేద్యంగా పెట్టడం వల్ల ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. రాగి పాత్రలో నీరు నింపి రాత్రిపూట మీ తల దగ్గర ఉంచుకొని ఉదయాన్నే ఆ నీటిని ఏదైనా మొక్కకు పోయడం వల్ల మీపై ఉన్న నరదిష్టి తొలగిపోతుంది. ప్రతి శనివారం శనీశ్వరుడికి నువ్వుల నూనెతో దీపం పెట్టడం వల్ల శనిగ్రహం వల్ల కలిగే ఇబ్బందులు తగ్గుతాయి. గోవులకు సేవ చేయడం, వాటికి ఆహారం పెట్టడం వల్ల మీకు సకల దేవత అనుగ్రహం లభిస్తుంది. మీ ఇంట్లో ఎప్పుడూ దైవ నామస్మరణ చేసుకోవడం వల్ల చేసుకోండి. లలిత సహస్రనామం లేదా విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. మీరెవరితోనైనా మాట్లాడేటప్పుడు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం వల్ల మీ సంబంధాలు మెరుగుపడతాయి. మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ తల్లిదండ్రులు లేదా మీ జీవిత భాగస్వామి సలహా తీసుకోవడం మంచిది. ప్రతిరోజు కాసేపు ధ్యానం చేయడం వల్ల మీ మనసు నిలకడగా ఉంటుంది. అనవసరమైన ఆలోచనలు దూరం అవుతాయి. ఈ చిన్న చిన్న పరిహారాలను శ్రద్ధగా భక్తితో పాటించడం వల్ల మేషరాశి వారు తమ జీవితంలో ఎదురయ్యే అన్ని రకాల సవాళ్లను అధిగమించి విజయం, కీర్తి, ప్రతిష్టలతో, సుఖ సంతోషాలతో జీవిస్తారు. మీరు అంతా శుభం శుభం జరగాలని కోరుకుంటున్నాను. మీకు మేషరాశి వారి గురించి, వారికి రాబోయే అదృష్టం గురించి వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీలో ఒక పాజిటివ్ శక్తి నింపినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే భగవంతుడి పైన విశ్వాసంతో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరింటి ఇలాంటి ఆధ్యాత్మిక జ్యోతిష సంబంధిత వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.